ఉదయసముద్రం రిజర్వాయర్ కింద ఉన్న ఆయకట్టు రైతులందరికీ త్వరలోనే సాగునీరు వస్తుందని జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి తెలిపారు. అందువల్ల రైతులెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు.
గురువారం ఆయన ఉదయ సముద్రం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కు సాగు, త్రాగునీరు వచ్చే ఇన్పాల్ రెగ్యులేటర్ను, అలాగే ఉదయ సముద్రం నుండి నీరు బయటకు వెళ్లే అవుట్పాల్ రెగ్యులేటర్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కంపల్లి రిజర్వాయర్ హైలెవెల్ కెనాల్ ద్వారా ఉదయ సముద్రంలోకి నీరు వస్తుండగా, ఉదయ సముద్రం నుండి D thirty nine, D forty ద్వారా ఆయకట్ట భూములకు కెనాల్ ద్వారా నీరు వెళ్లటాన్ని కలెక్టర్ పరిశీలించారు. డి థర్టీ నైన్ కింద పదివేల ఎకరాలు, డి ఫార్టీ కింద ఇరవై ఏడు వేల ఎకరాలు సాగు అవుతుండగా, నీటి మట్టం పెరిగిన తర్వాత కింది భాగంలో ఉన్న అన్ని చెరువులను, కుంటలను నింపాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టులో సరిపోయినంత నీరు ఉన్నందున రైతులు ఎవరూ తొందరపడి సాగునీటిని మళ్లించవద్దని కోరారు. హైలెవెల్ కెనాల్ కింద మూసీ రివర్ కింద భాగంలో ఉన్న డి ఫిఫ్టీ ఫైవ్ వరకు నీరు అందించే ప్రయత్నాన్ని చేస్తామని కలెక్టర్ తెలిపారు. ఉదయ సముద్రం కింద ఉన్న ఆయకట్ట రైతులందరికీ సాగునీరు వస్తుందని, అందువల్ల ఎవరూ ఆందోళన చెందవద్దని, తొందరపడి నీటిని మళ్లించుకోవద్దని ఆయన ఆయన పునరుద్ఘాటించారు. జిల్లా కలెక్టర్ వెంట ఈఈలు జి శ్రీనివాసరెడ్డి, సురేందర్రావు, డిఈ ఆనందరావు, ఏఈలు లస్కర్లు, వర్క్ ఇన్స్పెక్టర్లు తదితరులు ఉన్నారు.